ర్యాలీకి విచ్చేసిన రైతన్నలకు అందరికీ, Kovvur నియోజకవర్గంలోని Raithu సోదరులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన Kovvur నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుల్లారెడ్డి అన్న గారు, వెంకటేశ్వర రెడ్డి అన్న, అదేవిధంగా ఇక్కడున్న తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులకి, ముఖ్యంగా ఎంతో శ్రమతో ఈ ట్రాక్టర్ ర్యాలీని సక్సెస్ చేసిన Raithu సోదరులకి, సోదరిమణులకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం ఈరోజు ఈ సంఘీభావ ర్యాలీ ఎందుకు చేశామో మీకు అందరికీ తెలుసు అనుకుంటాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలైన సందర్భంలో మనం సంక్షేమము, అభివృద్ధి ఆయన ద్వారా సమపాలనలో పొందుతున్న ప్రజలుగా మొన్ననే సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకానికి శ్రీకారం చుట్టి ప్రతి రైతుని తన సోదరుడిగా భావించి Raithu కష్టాలేంచి అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకుంటూ రైతన్నలకి ఏ టైంలో మనం ఏది చేస్తే వాళ్ళు మంచిగా ఉంటుందో ఆలోచించి మీ అందరి అకౌంట్లో డబ్బులు అన్నదాత సుఖీభవకి తొలి విడత విడుదల చేయడం జరిగింది. దానివల్ల రైతులకి ఎంతో చేదోడు వాదోడుగా ఉంటుందని మనం ముందే చెప్పుకున్నాం. మూడు సార్లుగా ఇది కంప్లీట్గా ఇరవై వేలు లెక్కన మనం ఎలక్షన్ ముందు చెప్పాం అన్నదాత సుఖీభవగా రైతుకి అందిస్తామని. అదేవిధంగా ఈరోజు ఈసారి మనం కేంద్ర ప్రభుత్వంతో కలిసి వాళ్ళు వాళ్ళు ఇచ్చిన రెండు వేలు, మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కలిపి ఏడు వేలు మన అకౌంట్లలో జమ చేసుకోవడం జరిగింది. అందుకు ఈరోజు మనం అందరం ఎంతో సంతోషంగా ఈ సంఘీభావ ర్యాలీ జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా నేను చాలా అదృష్టవంతురాలని చెప్పుకోవాలి. ఎందుకంటే డెల్టా ఏరియా అయిన Kovvur నియోజకవర్గానికి ఇంతమంది Raithu సోదరులకి నేను ఒక ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎప్పుడు ఇదివరకులాగా కాకుండా ఈసారి ఎప్పటి నుంచో మనకి అన్ని జలాశయాలు కళకళలాడుతున్నాయి. రైతన్నలు సంతోషంగా నీళ్లు మనం అనుకుంటూ ఉంటాం. అమ్మ అందరు అడిగారు చివరి ఆయకట్టు వరకు నీళ్లు కావాలని. నాకు తెలిసి ఇప్పుడు ప్రతి రైతుకి చివరి ఆయకట్టు వరకు నీళ్లు పారుతున్నాయని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడైనా కాలువలు లేకుండా వాళ్ళు ఇబ్బంది పడుతుంటే అప్పటికప్పుడు కాలువలు తవ్వించుకునే స్వేచ్ఛ మనకుంది Kovvur నియోజకవర్గంలో అని చెప్పి ప్రతి రైతన్నకి ఈరోజు తెలుసు. ఎందుకంటే ఎక్కడ వాళ్ళకి నీళ్లు సరిగా అందలేదో వెంటనే నా దగ్గరకు వచ్చి అమ్మ మాకు ఈ కాలువ తవ్వించాలి మీరు అని చెప్పి అడుగుతున్నారు. దానికి అనుగుణంగా ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వం తరఫున కానీ లేదు అది వీలు పడకుండా పక్షంలో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కానీ ఇమీడియట్ గా రైతులకి అండగా నిలబడుతున్నాం. ఇదన్నీ ఒక ఎత్తు అయితే మనం గత మనకి గత ఆరు నెలల క్రితం మనం మూడు నెలల క్రితం పంట చేతికి వచ్చినప్పుడు ఇరవై నాలుగు గంటల్లో పంట మొత్తం కొలిసి హమాలీలతో సహా మన రైతన్నల అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా మనం యాక్చువల్గా ఈ పంటకి కొంచెం గవర్నమెంట్ ఎప్పుడు మనకి ఇది ఉండదు, కానీ ఈసారి మంత్రి గారిని అలాగే ముఖ్యమంత్రి గారిని కలెక్టర్స్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం రైతుల కోసం. తప్పకుండా ఈసారి కూడా Nellore జిల్లాకి మాకు కొంచెం హెల్ప్ చేయాలని చెప్పి, లేదంటే రైతులు చాలా నష్టపోతారని చెప్పి మనం ఆల్రెడీ అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది. మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగింది. చాలా మంది రైతు సోదరులతో కలిసి కలెక్టర్ గారితో కూడా చర్చించడం జరిగింది. కాబట్టి ఈసారి కూడా మనం మనకి మంచి జరుగుద్ది అని చెప్పి ఆశిస్తాం. అదేవిధంగా ఇప్పుడు సబ్సిడీ కింద రైతన్నలకి ఎన్నో విధాలుగా మనం మెషినరీ కానీ డ్రోన్లు కానీ ఇవన్నీ కూడా మనము అందించుకుంటున్నాం. అదేవిధంగా రైతు సోదరులకి ఎప్పటికప్పుడు అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేసి చిన్న సన్నకారు రైతులకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వ్యవసాయ అధికారులు కూడా సహకరిస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి చాలాసార్లు మనం ప్రతి మండలంలో కూడా అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి చిన్న చిన్న పంటలు వేసుకునే రైతులకి వాళ్ళకి మీరు అండగా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. సో అవి కూడా మీకు అన్ని అందుతున్నాయని అనుకుంటున్నాను. అదేవిధంగా మనకి యూరియా కూడా చాలా ఇబ్బంది ఉండింది. అది అన్నీ కూడా మనం ప్రతి దగ్గర ప్రతి మండలంలో ఆఫీసర్లతో మాట్లాడి అది కూడా రైతుల్ని ఆదుకో ఆదుకోవాలని చెప్పే నిర్ణయంతో వాళ్ళకి అండగా నిలవడం జరిగింది. గతంలో వరి రైతులకు గిట్టుబాటు ధర దక్కడమే గగనంగా ఉండేది గత ప్రభుత్వాల్లో. కానీ ఇప్పుడు రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వడమే కాకుండా ఆ వచ్చిన ధాన్యాన్ని ఇప్పుడు నిన్నగాక మొన్న అన్నదాత సుఖీభవ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. రేపు ఆగస్ట్ పదిహేనో తేదీ స్త్రీ శక్తి అనే పథకం ద్వారా ఉచిత బస్సు మహిళలకు అందరికీ కూడా ఇవ్వబోతున్నారు. అది రేపే మనం ప్రారంభం చేసుకోబోతున్నాం. కాబట్టి ఎవరు ఎన్ని మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ఒకే ఒక నాయకుడు అని చెప్పి మనందరం నమ్మి తీరాలి, నమ్మాలి. ఎందుకంటే ఈరోజు ఎంతో అసలు మనం చేయగలమా, ఇవ్వగలమా అనుకుంటున్న టైంలో ప్రతి ఒక్క పథకం కూడా ఈరోజు అమల్లోకి తీసుకొస్తున్నారు. ప్రజలకి అండగా నిలబడ్డారు, పేద ప్రజల గురించి ఆలోచించారు. అన్నిటికన్నా మనం తల్లికి వందనం, అందరూ డౌట్ పడ్డారు. ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి కూడా ఇవ్వడం జరిగింది. మన పార్టీ అధికారం వచ్చిన తర్వాత పిల్లలను భవిష్యత్తులో భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని విద్యా రంగంలో ఎన్నో సంస్కరణలు చేసుకుంటూ పాఠశాలలు ఉన్నత స్థితికి తీసుకుపోవడం జరుగుతుంది. అలాగే యువత హామీ, నిరుద్యోగ హామీ పథకం కింద కూడా మనము ఎన్నో చెప్పుకోనున్నాం ఎలక్షన్ ముందు. ఈ రోజు కూడా మన Kovvur కాన్స్టిట్యున్సీలో స్కిల్ డెవలప్మెంట్ కింద Andhra Pradesh ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఒక జాబ్ మేళా జరిగింది. మారుమూల ఉన్న గ్రామంలో ఉన్న పిల్లలకి, యువతి యువకులకి ఇలాంటి జాబ్ మేళాలు ఇప్పుడు Kovvur లోనే ఒక మూడు జరిగాయి. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా రెండు జరిగాయి, బుచ్చి మండలంలో జరిగాయి. సో ఇది నిత్యము జరుగుతూనే ఉంటుంది. కాబట్టి నిరుద్యోగ యువత కూడా నిరాశ పడకుండా ఏదో ఒక ఉద్యోగాలు చూసుకోవాలని చెప్పి మీకు అందరికీ కూడా ఈ జాబ్ మేళాన్ని సక్సెస్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మనకి ఇక్కడ ఉన్న ఇండస్ట్రియల్ హబ్స్ అన్ని తీసుకొని అక్కడ కూడా యువతకి ఉపాధి కల్పించే విధంగా ఏవో ఒక ఫ్యాక్టరీస్ కి శ్రీకారం చుట్టాలని చెప్పి కూడా మనం అడగడం జరిగింది. ఆయన కూడా దానికి స్పందించారు, ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడుతున్నారు. అలాగే అందరికన్నా ముఖ్యంగా మన రైతన్నలు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఈ షుగర్ ఫ్యాక్టరీ అనేది మన Kovvur కాన్స్టిట్యున్సీలో ఒక పెద్ద విఘాతం మనకి. కానీ దానికి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించి దాన్ని సరైన, అంటే అది పదమూడు సంవత్సరాల నుంచి మూసివేసి ఉన్నందువల్ల దాన్ని మనం ఇమీడియట్ గా క్లియర్ చేయాలన్నా దాన్ని ఎన్నో లోపాలు ఉన్నాయి. దాన్ని అన్ని సరిదిద్దుకుంటూ అంటే ఒక సిస్టమ్ ప్రకారం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అది కూడా సీఎం గారు మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా దీన్ని ఆ రైతులకు కానీ ఆ ఎంప్లాయీస్ కానీ న్యాయం జరిగే విధంగా మనం పోరాడదాము, అది న్యాయం జరిపించుకుంటామని కూడా మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. కాబట్టి ఇవన్నీ చూసుకుంటే మనకి ఈ పద్నాలుగు నెలల్లో ఇది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని చెప్పి మనమందరము నమ్మక తప్పదు. మనము ఎప్పుడు కూడా ఏదైతే మనం కావాలనుకుంటున్నామో ఆ టైంకి చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక విధంగా వ్యవస్థని చక్కదిద్దుకుంటూ మనకిచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు ఆయన మనకి వరంగా ఇచ్చిన ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి ఇంత విశ్లేషణగా Raithu సోదరులు పాల్గొని ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు మరోసారి Raithu సోదరులకు అందరికీ, సోదర సోదరీమణులకు అందరికీ కూడా నమస్కారం చేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.